సుజాత టీచరు వజ్రాల వేటకు వచ్చింది. రోజు నేను ఒక ప్రత్యేకమైన ప్రదేశంలో ఉన్నాను. ఎంతోమందికి వజ్రాలు దొరికి లక్షలాది రూపాయలు సంపాదించినటువంటి ప్రదేశం ఇది. గాజులపల్లి అనే గ్రామంలో ఉన్నాను. నంద్యాల నుంచి నేను మార్కాపురం వెళ్తూ గిద్దలూరుకు ముందు చాలామంది ప్రజలు రోడ్డు మీద ఆగి ఉండడంతో ఏంటి అని చూశాను. మనం అప్పుడప్పుడు టీవీలలో పేపర్లలో చూస్తూ ఉంటాం కదా, రంగురాళ్ళు వజ్రాల వేట ఇది. ఈ ఊరిలో ఈ వాగులో వీళ్ళందరూ చేస్తున్నారు. మరి మనం మీకు మీకోసం ఒక ప్రత్యేకమైన వ్యక్తిని చూపిస్తాను. ఆవిడ ప్రభుత్వ ఉపాధ్యాయురాలు, మన సంఘ వ్యవస్థాపకురాలు. ఆమె కూడా వజ్రాలు వెతుకుతా ఉంది. ఒక్కసారి ఆమె దగ్గరికి వెళ్ళి పలకరించుదాం. హాయ్ మేడం, బాగున్నారా? ఓకే, మీకు హాయిగా గవర్నమెంట్ ఉద్యోగం ఉంది, నలుగురు పిల్లలు ఉన్నారు, మళ్ళీ మీరు ఈ వజ్రాలు వెతకడానికి ఎందుకు వచ్చారు?
మాకు కూడా దొరుకుద్దేమో అని.
కాదు, ఈరోజు మీకు కాదు గవర్నమెంట్ స్కూల్ సెలవు పెట్టుకొని మరి ఎందుకు వెతుకుతున్నారు?
వీళ్ళందరూ వెతుకుతున్నారని నేను
రండి. ఇలా మరి ఎలా గుర్తిస్తారు మీరు వీటిని?
ఏమో వాళ్ళని అడుగుతా.
అది ఎత్తండి అన్న.